Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. భూమికి పెళ్లి చూపులని ఏర్పాటు చేస్తాడు శరత్చంద్ర. పెళ్లి కొడుకు వాళ్ళ ఫ్యామిలీని welcome చేస్తూ వాళ్ళని కూర్చోపెట్టి మాట్లాడుతూ ఉంటారు. అపూర్వ, వీళ్ళు తెలుసు కదా, అదే మన దూరపు చుట్టాలు ఉన్నారు కదా, వాళ్ళకి తెలిసిన వాళ్ళు రఘుపతి గారు. ఈ సిటీలో స్టీల్ ఫ్యాక్టరీలన్నీ వీళ్ళవే, మంచి పలుకుబడి ఉన్నవాళ్ళు అని అంటారు శరత్చంద్ర. ఓహో అవునా బావా, నమస్కారం అండి అని చెప్పి వాళ్ళకి నమస్కారం పెడుతుంది అపూర్వ. గోరింటాకు పిన్ని, అమ్మాయి నీ కడుపులో మంట నాకు అర్థమవుతుందమ్మాయి, కంగారు పడద్దు అని అంటుంది. లేదు పిన్ని, ఆ భూమికి పెళ్లి చూపులని తెలిసింది కాబట్టి అది ఏదో జలక్కిస్తుందని నాకు అనిపిస్తుంది పిన్ని, ఏదో మనసులో సిక్స్త్ సెన్స్ ఉంటుంది కదా, అది చెప్తుంది అని అంటుంది అపూర్వ. అప్పుడే ఇంక మీరా, ఉండండి పెళ్లి కూతుర్ని తీసుకొస్తాను అని చెప్పి రూమ్లోకి వెళ్తుంది. వెళ్ళి చూసేసరికి అక్కడ భూమి కనిపించదు. ఒక్కసారిగా షాక్ అయిపోతుందన్నమాట మీరా. ఇటువైపు పెళ్లి కొడుకుతో ఇంకా మాట్లాడుతూ ఉంటారు శరత్చంద్ర. చెర్రీ కృష్ణప్రసాద్ మాత్రం నచ్చనట్టు పాపం అలా చూస్తూ ఉంటారు. ఇంకప్పుడే చెర్రీ, అయినా ఏంటిది, గగనన్నయ్యని భూమిని దగ్గర చేయాలి అనుకున్నాను, అలాంటిది ఇప్పుడేంటి ఇలా జరిగింది? ఈ పెళ్లి సంబంధం ఎలా అయినా చెడిపోవాలి దేవుడా అని మనస్ఫూర్తిగా కోరుకుంటాడు చెర్రీ. అప్పుడే మీరా అపూర్వ దగ్గరికి వచ్చి, వదినా భూమి కనిపించట్లేదు అని అంటుంది. ఏంటి అని అడుగుతుంది అపూర్వ. అవునొదినా భూమి కనిపించట్లేదు అని చెప్పేసరికి శరత్చంద్రని బయటికి తీసుకువచ్చి భూమి కనిపించట్లేదనే నిజాన్ని చెప్తుంది అపూర్వ. భూమి ఎక్కడికి వెళ్ళావు అని శరత్చంద్ర చాలా ఇరిటేటింగ్గా చాలా చిరాగ్గా అటు ఇటు తిరుగుతూ ఉంటారు. ఇంకా ఫోన్ చేసేసరికి ఫోన్ అయితే స్విచ్ ఆఫ్ వస్తుంది. భూమి భూమి ఫోన్ రూమ్లోనే ఉంది బావా అని అంటుంది అపూర్వ. ఇప్పుడు వాళ్ళకి నేను ఏం సమాధానం చెప్పాలి, పెళ్లి కొడుకు వాళ్ళకి నేను ఏం చెప్పాలి అని ఆలోచిస్తూ ఉంటారు శరత్చంద్ర. బావా నువ్వు కంగారు పడద్దు బావా, నువ్వు ఇలా చూస్తే నేను తట్టుకోలేను, కాబట్టి నేను వెళ్ళి వాళ్ళకి సమాధానం చెప్తాను అని వెంటనే లోపలికి వెళ్తుంది అపూర్వ. సారీ ఏమనుకోవద్దు, మా భూమికి డ్యాన్స్ ఇన్స్టిట్యూషన్ స్టార్ట్ చేసింది కదా, అందుకే ఫుల్ బిజీగా ఉందంట, ఈరోజు పెళ్లి చూపులకి రాలేనని చెప్పింది, ఏమనుకోకండి బాబు అని అపూర్వ అంటుంది. ఏంటో పెద్ద సంబంధం అని వస్తే అవమానించి పంపిస్తున్నారు, వెళ్దాం పదా అని చెప్పి అక్కడి నుండి ఆ పెళ్లి కొడుకు ఫ్యామిలీ వెళ్ళిపోతారు. ఆహా దేవుడు నా వైపున్నాడు, అందుకే ఇలా జరిగింది అని అపూర్వ మనసులో అనుకుంటుంది. ఇది ఇలా ఉండగా భూమి శారద వాళ్ళ ఇంటి డోర్ తీసుకొని గగన్ వాళ్ళ ఇంటికి వెళ్తుంది. ఇంకా గగన్ ఇంట్లో లేకపోయేసరికి శారద ఒక్కరే ఉండేసరికి ఒక్కసారిగా శారద షాక్ అయిపోతారు. భూమి నువ్వేంటమ్మా, నువ్వేంటి ఇక్కడ?
ఏదైనా మాట్లాడాలంటే కాల్ చేయొచ్చు కదమ్మా, ఎందుకొచ్చావు అని అడుగుతారు. అదేంటత్తయ్యా, నేను మీ ఇంట్లో కోడలిగా అడుగు పెట్టాల్సిన దాన్ని కదా, అలాంటిది ఎందుకొచ్చావని అలా ఎలా అడుగుతున్నారు అని అంటారు. అది కాదమ్మా, అప్పటి పరిస్థితులు వేరు, ఇప్పటి పరిస్థితులు వేరు. ఒకప్పుడు కాదు, ఎప్పటికీ నాకు నీపై అభిమానం ఉంటుంది, నువ్వు నా కోడలివేనని నేను నమ్ముతానమ్మా. కానీ ఇప్పుడు గగన్ నిన్ను ఇలా చూశాడంటే అని అంటారు శారదా. గగన్ బావా ఇంట్లో లేరా అని అడుగుతారు. లేడమ్మా, వాడు పూరిని తీసుకొని బయటికి వెళ్ళాడు. మా ఇంటికి కొత్తగా ఒక అబ్బాయి వచ్చాడు, ఆ అబ్బాయికి కొత్త బట్టలు కొనివ్వాలని వెళ్ళారమ్మా అని అంటుంది శారదా. అయితే అత్తయ్య, నేను మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. నాన్న నాకు వద్దన్న పెళ్లి సంబంధం చూశారు కాబట్టి నాకు నాకు ఆ పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు. నేను గగన్ భావన్ తప్ప ఎవరిని నా భర్తగా ఊహించుకోవటం లేదు. కాబట్టే ఇక్కడికి వచ్చేసాను అత్తయ్య, ఆ పెళ్లి చూపుల్ని తప్పించుకోవడానికి ఇక్కడికి వచ్చేశాను అని అంటుంది భూమి. ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. అలా ఇంకా శారదా, అత్తయ్య నాకు గగన్ బావంటే ప్రాణం కాబట్టి గగన్ బావని నాకు దగ్గర చేస్తానని మాట ఇవ్వండి ప్లీజ్ ప్లీజ్ అత్తయ్య అని అంటుంది భూమి. అమ్మ భూమి, నువ్వు ఏమడుగుతున్నావో నీకు కొంచెమైనా అర్థమవుతుందా? ఇప్పుడు నువ్వున్న సిచ్యువేషన్ ఏంటి, నన్ను అడుగుతున్నదేంటి? గగన్ నీ పేరు ఎత్తుతుంటేనే మండిపడుతున్నాడు, అలాంటిది నువ్వు గగన్ అని అంటారు. లేదత్తయ్యా, గగన్ బావ విషయంలో మీరు నాకు కొంచెం సపోర్ట్ చేస్తే చాలు, నేను ఏదో ఒకలా బావ మనసుని మలుచుకుంటాను. కాబట్టి నేను చెప్పినట్టు మీరు బావని రేపు అని చెప్పి ఒక ప్లాన్ చెప్తుంది భూమి. అప్పుడే కరెక్ట్గా గగన్ శివని అండ్ పూరిని ఇంటికి తీసుకువస్తారు. హలో చపాతీ గారు అని పిలుస్తాడు శివ పూరిని. ఏయ్ పిచ్చా నీకు, లేకపోతే ఎలా కనబడుతున్నాను? నేను పూర్ణిమ, నన్ను నువ్వు పూరి చపాతీ అని పిలవద్దు, నన్ను పూర్ణిమ అని పిలువు, మేడం అని పిలవాలి, అర్థమైందా అని అంటుంది పూర్ణిమ. లేదు లేదు, మీరు చూడ్డానికి చపాతీలాగే ఉన్నారు కాబట్టి చపాతీ అనే పిలుస్తాను అని అంటాడు శివ. ఇంక వాళ్ళిద్దరిని చూస్తూ నవ్వుతూ ఉంటాడనమాట గగన్. శివ, నువ్వు మా పూరిని భలే ఆట పట్టిస్తున్నావు. ఇప్పటి వరకు పూరి ఎవ్వరి వైపు చూసేది కూడా కాదు, తను ఎవరు ఏ మాట అన్నా కనీసం కనీసం ఊరుకునేదే కాదు, ఎదురు సమాధానం చెప్పేది. అలాంటిది నీకు మాత్రం తను ఏ సమాధానం చెప్పటం లేదు. ఏంటి పూరి సంథింగ్ అని అంటారు గగన్. ఏంటన్నయ్య నువ్వు కూడా, వీడేంటి నాకు సమాధానం చెప్పకపోవడం ఏంటి, ఎందుకులే అని వదిలేస్తున్నా జాలిపడి అని అంటుంది పూరి. అలా ఇంకా ఇద్దరు ఇంటికి రీచ్ అవుతారు. గగన్ భూమిని తన ఇంట్లో చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు.
ఏంటమ్మా తను మనింట్లో ఎందుకుంది అని అడుగుతాడు గగన్. నాన్న గగన్ అది అని శారద చెప్పబోతుంటే, ఉండండి అత్తయ్యా నేనే చెప్తాను. బావా, మా నాన్న నాకొక పెళ్లి సంబంధాన్ని ఏర్పాటు చేశారు. నా మనసులో నా గుండెల నిండా నువ్వే ఉన్నావు కాబట్టి నేను నీ దగ్గరికి వచ్చేశాను. నా ప్రేమని అర్థం చేసుకో. నేను అలా ఎందుకు చేయాల్సి వచ్చిందో అని చెప్పేలోపు వద్దు, మళ్ళీ మళ్ళీ నాకు జరిగిందే గుర్తు చేయొద్దు. నీకు పెళ్లి చూపులు ఏర్పాటు చేశారు, నచ్చక వచ్చేసావు అంతే కదా. సరే, నీ ప్రాబ్లంని నేను సాల్వ్ చేస్తాను, ఒక్క నిమిషం అని వెంటనే గగన్ శరత్చంద్రకు కాల్ చేస్తారు. శరత్చంద్ర అసలు భూమి ఎక్కడికి వెళ్ళిపోయిందని చెప్పి మొత్తం వెతుకుతూ ఉంటే అప్పుడే గగన్ నుండి శరత్చంద్రకి కాల్ వస్తుంది. ఏంటి మిస్టర్ శరత్చంద్ర, నీ కూతురు ఎక్కడ కనిపించట్లేదని భయపడుతున్నావా? ఎందుకంటే నీ కూతురు నా ఇంట్లో ఉంది కాబట్టి అని అంటారు గగన్. రేయ్ అంటే నా కూతుర్ని తీసుకెళ్ళింది నువ్వా అని అంటారు. ఏ ఛీ ఆపు, నీ కూతుర్ని తీసుకురావాల్సిన అవసరం కానీ అవకాశం కానీ నాకు అక్కర్లేదు, వద్దు కూడా. ఎందుకంటే పెళ్లి మండపంలో ఏం జరిగిందో చూసావు కదా, చూసి కూడా నీ కూతుర్ని నేను ఎందుకు ఇక్కడికి తీసుకొస్తానని నువ్వనుకుంటావు? నో, నువ్వు ఏదో మనిషిగా ఉన్నావు కానీ కన్న కూతురి మనసు కూడా తెలుసుకోలేకపోయావు. కనీసం కన్న కూతురు పెళ్లి చూపులు ఏర్పాటు చేసేటప్పుడు ఆ పెళ్లి కొడుకు నీకు ఇష్టమా కాదా అని ఒక్క మాట కూడా అడగనప్పుడు నువ్వు అసలు తండ్రివేనా అని అంటాడు గగన్. రే గగన్, మాటలు అని అంటారు. అవును, మాటలే మాట్లాడుతున్నాను, లేకపోతే నీ కూతురు ఏడుస్తూ నా ఇంటికి ఎందుకు వస్తుంది? హా, ముందు నీ కూతుర్ని నువ్వు ఇక్కడి నుండి తీసుకువెళ్ళు, అప్పుడు నేనేంటో నీకు చూపిస్తాను అని అంటాడు గగన్. వస్తున్నాన్రా వస్తున్నా అని చెప్పి శరత్చంద్ర ఇంకా బయలుదేరుతూ ఉంటే, బావా ఎక్కడికి బావా అని అడుగుతుంది. భూమి ఎక్కడో లేదు, ఆ గగన్ గారి దగ్గర ఉందంట, వెంటనే వెంటనే వెళ్ళి తీసుకొస్తాను అని చెప్పి ఇంకా శరత్చంద్ర బయలుదేరుతారు. బావా నేను కూడా వస్తాను అని అంటుంది. వద్దా పూర్వ, వద్దు, ఇది నా కూతురు విషయం, నేనే వెళ్ళి తేల్చుకుంటానని చెప్పి ఇంకా శరత్చంద్ర అలా బయలుదేరుతాడనమాట గగన్ వాళ్ళ ఇంటికి. భూమి అలా ఇంకా కూర్చొని శరత్చంద్ర వస్తారని వెయిట్ చేస్తుంది. భూమి, ఏంటమ్మా ఏంటిది, నీకు పెళ్లి చూపులు నచ్చకపోతే, పెళ్లి కొడుకు నచ్చకపోతే నాకు వచ్చి చెప్పొచ్చు కదా, నాన్న నాకు ఇష్టం లేదని నువ్వు ఇలా చెప్ప పెట్టకుండా వచ్చేస్తే నా పరువు పోతుంది కదమ్మా అని అంటారు. పరువు గురించి ఆలోచిస్తున్న పెద్ద మనిషి కూతురు ప్రేమ గురించి ఆలోచించట్లేదు, ఇది వింటుంటే నవ్వొస్తుంది అని అంటాడు గగన్. రేయ్ నువ్వు మధ్యలో మాట్లాడొద్దు అని అంటారు. మాట్లాడతాను శరత్చంద్ర, ఎందుకంటే ఇది నా ఇల్లు, నువ్వొచ్చింది నా ఇంటికి, మీ కూతురు వచ్చింది నా ఇంటికి, కాబట్టి నేను ఖచ్చితంగా మాట్లాడే తీరుతాను. చూడు శరత్చంద్ర, ఇప్పుడు చెప్తున్నాను, ఇంకొకసారి మీ కూతురు మా ఇంటి దరిదాపుల్లో కనిపించినా నేను ఊరుకోను. ముందే ముందే వార్నింగ్ ఇస్తున్నాను. ఇంకా చెప్పాలంటే అమ్మా, నువ్వు మాత్రం ఈ కుటుంబంలో ఎవ్వరిని మన ఇంటి వైపు రానివ్వద్దు, అర్థమైందా అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు గగన్. పాపం భూమి వైపు శివ జాలిగా చూస్తూ ఉంటే ఇంకా శివ వైపు భూమి చాలా హ్యాపీగా చూస్తుంది. ఇంకా అలా శరత్చంద్ర ఇన్ని అవమానాలు పడుతూ ఇంకా ఎందుకమ్మా రా వెళ్దామని చెప్పి శరత్చంద్ర భూమిని తీసుకువెళ్ళిపోతాడు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. భూమి చెప్పినట్టే శారద గగన్ని తీసుకొని గుడికి వస్తుంది. ఇంకా భూమి కూడా అలా బయటికి వెళ్తుంటే ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతుంది అపూర్వ. నీకు చెప్పాల్సిన అవసరం లేదు పిన్ని అని అంటుంది భూమి. ఏయ్ ఏంటి ఎక్కువగా మాట్లాడుతున్నావు మా మమ్మీతో అని అంటుంది నక్షత్ర. నీ దగ్గరికి కూడా వస్తాను చెల్లి. ఏంటి నిన్న చెర్రీ జీవితంతో ఆడుకుంటున్నానని నువ్వు చాలా ఎక్స్ట్రా చేస్తున్నట్టున్నావు. అందరి ముందు చెర్రీని ఇరికించి చెర్రీని ఒక శాడిస్ట్ని చేయాలని అనుకుంటున్నట్టున్నావు అని అంటుంది భూమి. ఇదేంటి తనకెలా తెలిసిపోయింది అని కంగారు పడిపోతూ ఉంటుంది నక్షత్ర. ఏంటి తింగర మొహం వేసుకుని అటు ఇటు చూస్తున్నావు? ఓ నాకెలా తెలిసిందనా? చూడు నీ గురించి నాకు అంతా తెలుసు, అందుకే చెర్రీతో కలిసి ఒక ప్లాన్ వేశా. చెర్రీ అని పిలుస్తుంది Bhoomi. Hi Bhoomi, how are you? హో నక్షి డార్లింగ్ అని అంటాడు చెర్రీ. రేయ్ అలా పిలిచావో అని అంటుంది. ఓహో అలా పిలవకూడదా, సరే బంగారం అని పిలవనా, బేబీ అని పిలవనా అని అంటాడు చెర్రీ. ఏంట్రా ఎక్కువ చేస్తున్నావు, నిన్న నేను నాన్న ముందు నిన్ను ఇరికించాను కదా, దెబ్బకి మైండ్ పోయిందా అని అంటుంది నక్షత్ర. అది కాదు నక్షత్ర, ఇప్పుడు ఈ వీడియో చూసావనుకో నీ మైండ్ పోతుంది అని అంటుంది భూమి. ఏంటి వీడియోనా, ఏం వీడియో అని అడుగుతారు. చెర్రీ చూపించు అని అంటుంది. ఇంకా చెర్రీ తన ఫోన్ తీసి వీడియో చూపిస్తాడు. ఒక్కసారిగా నక్షత్ర షాక్ అయిపోతుంది. ఎందుకంటే భూమికి గగన్తో మాట్లాడిన తర్వాత ఎందుకో చెర్రీపై డౌట్, నక్షత్రపై డౌట్ వస్తుంది. సో తను ఖచ్చితంగా ఏదో ఒకటి ఇలాంటి ప్లాన్ చేస్తుందేమోనని చెర్రీతో ముందే మాట్లాడుతుందనమాట భూమి. చెర్రీ ఇలా చెప్పడం కరెక్టో కాదో నాకు తెలీదు, కానీ నక్షత్రతో కొంచెం జాగ్రత్తగా ఉండడం అయితే మంచిది కదా. అందుకే నీ ఫోన్లో నువ్వు కనిపించకుండా ఫ్లవర్ వాజ్తో ఒక వీడియో రికార్డర్ అయితే పెట్టుకో చెర్రీ. ఒకవేళ అంతా బాగానే ఉంటే పర్లేదు, ఒకవేళ నక్షత్ర ఏదైనా తేడాగా బిహేవ్ చేసిందంటే మాత్రం ఆ రికార్డ్ మన దగ్గర ఉంటుంది, సరేనా అని అంటుంది భూమి. ఓకే భూమి అని చెప్తాడు చెర్రీ. పాపం ఆ వీడియో రికార్డ్ని బయట పెట్టరు, ఎందుకంటే అందరి ముందు తన పరువు తీయడం అయితే ఇష్టం ఉండదన్నమాట. ఇంకా చెర్రీ, ఏంటి నక్షి డార్లింగ్ అలా చూస్తున్నావు? హోహో ఎంతమంది ముందు ఎందుకు ఈ వీడియో బయట పెట్టలేదనేనా? ఎందుకంటే మావయ్య నిన్ను నమ్ముతున్నాడు. ఎంతైనా నువ్వు శరత్చంద్ర మావయ్య కన్న కూతురివి కదా, అందుకే మావయ్య ముందు నిన్ను తప్పుగా చిత్రీకరించాలని నేను అనుకోవట్లేదు నక్షి డార్లింగ్. అందుకే ఈ వీడియోని మావయ్య ముందు బయట పెట్టలేదు. ఒక్కసారి పెట్టాననుకో ఊహించుకో నీ బ్రతుకు ఎలా ఉంటుందో అని అంటాడు చెర్రీ. వద్దు వద్దు చెర్రీ, ఆ పని చేయొద్దు. ఒకవేళ డాడీకి ఈ వీడియో చూపిస్తే ఖచ్చితంగా నన్ను చంపేస్తారు అని అంటుంది నక్షత్ర. కదా, కాబట్టి ఇప్పుడు నువ్వు చెర్రీకి అసలు సిసలైన భార్య అంటే ఎలా ఉంటుందో అలా ఉండాలి. చెర్రీకి అత్తయ్యకి ఏం అడిగితే అది ఇవ్వాలి. కాఫీ అడిగితే కాఫీ పెట్టాలి, టిఫిన్ అడిగితే టిఫిన్ చేయాలి, రాకపోతే నేర్చుకొని చేయాలి. అర్థమైందా నక్షత్ర చెల్లి అని అంటుంది భూమి. అర్థమైంది అర్థమైంది అని ఇంకా టెన్షన్ పడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది నక్షత్ర. ఇంకా చెర్రీ అండ్ భూమి హైఫై ఇచ్చుకుంటారు. భూమి నువ్వు సూపర్ అని అంటాడు చెర్రీ. చెర్రీ అలా అని నక్షత్రను ఎక్కువ ఇబ్బంది పెట్టొద్దు ఎంతైనా అని అంటుంది. అర్థమైందిలే భూమి, ఏదో చిన్న చిన్న చిలిపి పనులు చేస్తూ ఉంటానంతే, అంతకు మించి ఏం ఇబ్బంది పెట్టనులే. నువ్వు అన్నయ్యని కలవాలనుకుంటుట పద వెళ్ళు అని చెప్పి అంటారు. ఓకే అని చెప్పి హ్యాపీగా భూమి గుడికి బయలుదేరుతుంది. ఇటువైపు శారద గగని తీసుకొని గుడికి వస్తుంది. అమ్మా ఏంటి పూరిని కాకుండా నన్ను ఒక్కడిని తీసుకొచ్చావు అని అడుగుతారు. ఏం లేదు నాన్న, ఇవాళ నాగపంచమి కాబట్టి ఇవాళ నీకు మంచి భార్య రావాలని మనస్ఫూర్తిగా దేవుడికి పూజ చేయాలని తీసుకొచ్చాను అని అంటుంది శారద. అమ్మా what nonsense is this, అయినా మంచి భార్య రావాలంటే మనమే వెతుక్కోవాలి, అంతేకాని పూజలు చేస్తే అయిపోతుందా అని అంటాడు గగన్. వద్దు నాన్న, అలా మాట్లాడొద్దు, మళ్ళీ నువ్వు పాత గగన్లా మారద్దు. పూజలకి ఎలాంటి ఎలాంటి పనులైనా అవుతాయి, కాబట్టి ఈ అమ్మగా నా మాటని గౌరవించు చాలు అని చెప్పి అక్కడి నుండి ఇంకా వెళ్ళిపోయి మొత్తం ప్రదక్షిణలు చేస్తూ ఉంటారనమాట. అలా ఇంకా శారద అప్పుడే గగన్తో భూమి చెప్పినట్టు, నాన్న గగన్ నీకు ఈ గుడికి ఉన్న విశిష్టత చెప్పనా? ఇదిగో ఈ రావి చెట్టు ముందు నించొని నువ్వు మనస్ఫూర్తిగా నువ్వు నిజంగా ప్రేమించిన అమ్మాయిని కోరుకుంటే తను నీకోసం వస్తుంది నాన్న అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు శారద. ఏంటమ్మా ఇలా మాట్లాడుతుంది, ఏంటి నేను కోరుకోగానే ఇక్కడికి వచ్చేస్తారా అని దండం పెట్టుకుంటూ, నేనిప్పుడు నా మనసులో ఉన్న వ్యక్తిని రావాలని కోరుకుంటున్నాను, వస్తుందా వస్తుందా అని అడిగి కళ్ళు తెరిచి చూసేసరికి అక్కడ భూమి కనబడుతుంది.
ఒక్కసారిగా షాక్ అయిపోతాడు గగన్. హే భూమి అని అంటారు. ఏంటి బావా నన్ను తలుచుకున్నావు కదా అందుకే వచ్చేసా. ఏంటి బాగున్నానా, నీకోసమే కట్టుకున్నాను లంగావని అని అంటుంది భూమి. ఆయన నువ్వెలా వచ్చావు ఇక్కడికి అని అడుగుతారు. ఇవాళ నాగపంచమి కదా, అందుకే మంచి భర్త దొరకాలని కోరుకోవడానికి వచ్చాను, ఎదురుగా నువ్వు కనిపిస్తున్నావు కదా కోరుకున్నాను అని అంటుంది భూమి. హే నువ్వు మళ్ళీ మళ్ళీ అని అంటారు. అవును మళ్ళీ మళ్ళీ నేను ఇలాగే బిహేవ్ చేస్తాను, నీకు విసుగు వచ్చినా పర్లేదు రాకపోయినా పర్లేదు, నేను మాత్రం ఖచ్చితంగా నిన్ను మళ్ళీ నా ప్రేమలో పడేస్తాను, నిన్ను ఇంప్రెస్ చేస్తాను బావా. ఇప్పుడు చెప్తున్నాను జాగ్రత్తగా విను, I love you Gagan బావా అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది భూమి. భూమి వైపు అలా ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోతాడు గగన్. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.